ఇక మన భారతదేశంలో పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ప్రవేశమవుతుంది కొన్ని కొన్ని మాసాల్లో. ఇక అమావాస్య రోజు సూర్యగ్రహణం ప్రారంభమవుతుంది. పౌర్ణమి రోజు రాత్రి సమయంలో చంద్రగ్రహణము, అమావాస్య రోజు పగలు సూర్యగ్రహణం ప్రారంభమవుతుంది. ఈ సూర్యగ్రహణం రోజు కూడా మనము గ్రహణాలు కొన్ని నక్షత్రం వాళ్ళు చూస్తుంటారు, కొన్ని నక్షత్రం వాళ్ళు కూడా ఈ సూర్యగ్రహణాలు కూడా అప్పుడు ఈ సమయం బట్టి చూడరాదు. అందరూ కూడా ప్రతి రాశి వారు కూడా మేషరాశి నుంచి కూడా మీనరాశి వారు అశ్విని నక్షత్రం నుండి రేవతి నక్షత్రం వరకు ఈ 27 నక్షత్రం వారు పలాని రాశి వారు చూడొచ్చు, పలాని రాశి వారు చూడకూడదండి అని కొన్ని చెప్తుంటారు. ఈ పంచాంగకర్తలు సిద్ధాంతం చెప్పి కూడా మనం కూడా చక్కగా పాటించాలి, అశ్రద్ధ చేయకుండా. ఇవి కూడా మనం పాటించామంటే మనకు ఎలాంటి అపకారాలు కానీ ఇలాంటివి జరగకుండా అన్నీ కూడా మనకు ఉపకారాలు జరుగుతుంటాయి. ఈ సూర్యగ్రహణం రోజు కూడా కొంత మనకు ఈ గ్రహణాలు ఉంది. సైన్స్ ప్రకారము సూర్యునికి భూమి అడ్డుగా వస్తుంది, దాని ప్రభావం వలన మనకు గ్రహణాలు ఏర్పడతాయని శాస్త్రజ్ఞులు నిర్ణయం చేస్తారు. మన ఈ ఆధ్యాత్మిక పరంగా కూడా పురాణ ప్రకారం కూడా మనకు తెలుసుకోవాల్సిన విషయాలు కూడా ఈ యొక్క నవగ్రహాల్లో రాహు అనేవాడు ఉంటాడు. అప్పుడు ఈ అమృత భాండాన్ని చిలికిన సమయంలో రాక్షసులంతా ఒక వరుసలో కూర్చుంటారు, దేవతలందరూ కూడా ఒక వరుసలో కూర్చుంటారు. ఆ దేవతల వరుసలో ఆ రాహు అనేవాడు కూడా ఉంటాడు అక్కడ. ఈ యొక్క విష్ణుమూర్తి వాళ్ళిద్దరూ జగడమాడుకుంటే రాక్షసులు దేవతలు, ఈ విష్ణుమూర్తి కూడా కన్యక వేషంలో వచ్చేసి నృత్యం చేస్తూ, అయ్యా మీరు కొట్టాడుకోకండి, కలహం చేసుకోవద్దు, మీ అందరికీ కూడా నేను సమానంగా పంచుతాను ఈ అమృత భాండాన్ని చెప్పేసి అని కన్యక రూపంలో ఉన్న విష్ణుమూర్తి వాళ్ళకు బోధిస్తాడు. సరే అని చెప్పేసి అని వారు ఆచరిస్తారు. ఈ విష్ణుమూర్తి నృత్యం చేస్తూ ఈ అందరికి కూడా అమృతం పోస్తుంటాడు. రాహు అనేవాడు రాక్షస వరుసలో కూర్చొని దేవతల వరుస ఉన్న రాహువు ఈ యొక్క దేవతల వరుసలో కూర్చుంటాడు. అప్పుడు స్వామి అందరికీ విష్ణుమూర్తి అందరికీ అమృతం పోస్తుంటాడు. ఈ అమృతం తాగిన వాడి మరణం లేదు. ఆ యొక్క అమృతాన్ని రాహు అనేవాడు స్వీకరిస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి చూస్తాడు, ఒరే నేను ఈ యొక్క రాక్షసుడికి అమృతం పోసినానే ఎట్లబ్బా అని అనుకుంటూ ఆ ఖడ్గం తీసుకొని నరికేస్తాడు వాడి శిరస్సును. అప్పుడు రెండు భాగాలు అవుతుంది. అప్పుడు రాహుకేతు, ఈ రాహుకేతు రాహు అనేవాడు ఇద్దరైతారు అన్నదమ్ములాగా. ఆ రాహుకేతులే ఈ గ్రహణాల రూపంలో సూర్యుడిని చంద్రుడిని పీడిస్తుంటారు. దీని ప్రభావం వల్ల కూడా మన ప్రత్యక్ష దైవాలకు వాటి వల్ల కూడా నష్టం వస్తుంది. దీనివల్ల కూడా మనకు అన్ని మనశ్శాంతి లోపిస్తుంది. లోకానికి కూడా అన్ని వ్యతిరేకతలు జరుగుతుంటాయి, లోకానికి కానీ వ్యక్తిగతంగా కానీ వ్యతిరేకతలు జరుగుతుంటాయి అని మనం కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు. ఈ గ్రహణాల్లో కూడా, ఈ సూర్యగ్రహణాలన్నా కూడా మనకి ఏదైనా అసౌకర్యం ఉన్నట్టే అంటున్నట్టే, ఏదైనా మన కుటుంబంలో అశుభం జరిగిందనుకోండి, అలాంటి సమయంలో మనం భోజనాలు చేయము, టిఫిన్లు కూడా తినము. అలాంటి ప్రత్యక్ష దైవాలు సూర్యచంద్రుడు మనకు ఆరాధ్య దైవాలు, నవగ్రహాల్లో వాళ్ళు ప్రప్రథములు. అలాంటి ఉత్తమమైన గ్రహాలకు మనం ఏదో జరిగిందంటే మనం చాలా బాధపడుతుంటాము. వారికి వచ్చిన కష్టాలు మన కష్టాలుగా భావిస్తుంటాము, భావించాలి. ఇక ఆ సమయంలో కూడా మనము భోజనాలు మనకు చేయరాదు. భోజనాలు చేసినా కొంత సమయం ఉంటుంది. గ్రహణ సమయానికి ముందుగా ఈ యొక్క కొన్ని గంటల వ్యవధి, అంటే 5-6 గంటల వ్యవధిలో మనం భోజనాలు ముగించుకోవాలి. ఆ గ్రహణ సమయంలో మనం నిద్రించరాదు, ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. తర్వాత ఆ గ్రహణ సమయంలో ఎవరితో కూడా కలహాలు ఆడరాదు, ఇది కూడా మనం తెలుసుకోవాల్సిన విషయాలు కూడా. ఒకరిని పరుల నింద కూడా చేయకూడదు, అది కూడా మనిషికి నష్టమే. దైవ దూషణ కూడా చేయరాదు, ఇవి చేసినా కూడా మనకు నష్టాలు వస్తుంటాయి. దైవ దూషణ చేశామంటే మనము ఆ సూర్యచంద్రుడు కూడా దూషించినంత సమానమే. ఇక గర్భవతి స్త్రీలు కూడా ఏం చేయాలంటే గ్రహణాల సమయంలో కూడా ఆ దర్భను పమిడి చెంగు కట్టుకొని శరీర చెంగుకు మనము చీకటైన ప్రదేశంలో ఆ గ్రహణాలు చూడకుండా మనం ఏదో దైవజ్ఞానంతో ఉండాలి. వారు కూడా నిద్రపోరాదు, అలా మన కాలం గడపాలి. ఇలా చేస్తే కూడా మంచి ఫలితాలు వస్తుంటాయి. కొన్ని ఆ సమయంలో పీడకలలు కూడా వస్తుంటాయి గ్రహణ సమయాల్లో. ఆ పీడకలను కూడా, ఆ పీడకలకు మనము ఆంజనేయ పరిహారం చేసుకోవాలి. ఆంజనేయ స్వామి తలుచుకున్నామంటే ఆ పీడకలలు కూడా పరిహారం అవుతుంటాయి. ఇలాంటి విషయాలు కూడా మనము ఈ గ్రహణాల సమయంలో కూడా తప్పక ఆచరించాలి. గ్రహణాలు అయిన వెంటనే మనము స్నానాలు చేసి ఆచరించి, మనం జపతపాలు అవి కూడా ఆచరించి, దాన ధర్మాలు కూడా ఆచరించి ఇలాంటి ఉత్తమ ఫలితాలు కూడా పొందాలి. ఇవన్నీ కూడా మనం ఆచరించకపోతే ఏమవుతుంది అనే ఒక చులకనగా మనం భావించామంటే మనకు కొన్ని నష్టాలు కష్టాలు ఇవి కూడా వర్తిస్తుంటాయి. దీనివల్ల కూడా మనకు కొన్ని అశాంతి లోపమవుతుంది. ఈ గ్రహణాలు కూడా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు. ఇంకా విషయాలు కూడా గ్రహణ సమయంలో కూడా పరనింద, అసత్యం పలకడం కూడా చేయకూడదు. ఈ గ్రహణ సమయంలో అవి కూడా చేశామంటే దైవ దూషణ, దేవుని దూషించతో సమానము, గురు దూషణ, గురు దూషణతో సమానము. పంచహత్య పాతకాలు వస్తాయి. బ్రహ్మహత్య, శిశుహత్య, గోహత్య, బ్రాహ్మణహత్య, ఇవన్నీ కూడా మనకు పంచహత్య పాతకాలు. ఈ పాతకాలు కూడా పరిహారం అవుతుంది. అనేక నదుల్లో కూడా మనం స్నానం ఆచరించినా కూడా దాని యొక్క పాపం కూడా పరిహారం కాదు. ఇవన్నీ కూడా మనం చక్కగా గ్రహణ సమయంలో పాటించి మనం అందరూ కూడా చక్కటి ఫలితాలు పొందవలసిందిగా మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కోరుతున్నాము. ఓం సర్వే జన సుఖినో భవంతు. ఏమంటే టైం సరిపోతుందా?